Hi friends, welcome to my channel. ప్రత్తిపాడులో జరగనున్న ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి వచ్చిన జత ఎం సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు.
లేవన్నా, వెళ్ళిపోయినాయి. ఓన్లీ సబ్ జూనియర్, జూనియర్ వచ్చినాయి.
శ్రీ నందమూరి తారక రామారావు మెమోరియల్ తెలుగు యువత ఆధ్వర్యంలో జరుగునున్న ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలకైతే రావడం అయితే జరిగింది. ఎం సుబ్బారెడ్డి గారు,
ఇంకా రాలేదన్న, ఇక్కడికి వస్తారు.
టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు.
ఎస్ సార్. వాళ్ళు తీయలేదేమో దాకా.